యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక కొడాలి నాని మీద స్టార్ట్ అయిపోయింది, యాక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఆయన మీద చర్యలకు రంగం అయితే సిద్ధం చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే వీడు మామూలు మనిషి ఏం కాదు, వీనికి నోరు దురుసు బాగా. అంటే కర్మ ఫలితం అంటారు చూసిలా, ఆ కర్మ ఫలితం ఎట్లుండదంటే వీడు ఓడిపోతాను అనుకోలే, మళ్ళీ జగనే వస్తాడు, why not 175, why not 175 అని 11 సీట్లే వేసినాయి వానికి. అంటే వీళ్ళు యోధాని యోధులు ఓడిపోయారు. వీడు ఒకప్పుడు టీడీపీలు ఉండే, తర్వాత ఈ వైఎస్ఆర్సీపీలకు, అంటే వీడు ఒక విచిత్రమైన వ్యక్తి. అంటే వీడు మనిషి అనేది అన్నారు, సైకో, చాలా సైకో. జగన్ కూడా సైకోనే, ఆ సైకోకు వీడు ఇంకో సైకో. అయితే వీడు ఏమనుకున్నాడంటే వీనికి వీడే పెద్ద పోటుగాడు అనుకుంటాడు. కరెక్ట్ ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ ముంగడి పోయి కింది లాగుని పైన సొక్కా మొత్తం ఇప్పి నిలబడి చూస్తే ఏంటంటే అంతా ముడతలే, అంతా ముడతలే వాళ్ళంతా వీనికి బగ్గ బలుపు, వీనికి బలుపు. ఆ బలుపుతో ఏంటంటే చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. ఇష్టం వచ్చినట్టు అంటే వాని గవర్నమెంట్ ఉన్నది, వైఎస్ఆర్సీపీ ఉన్నదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ, అలాగే వీడు ఆస్తులు కూడా బాగా కూడబెట్టినట్టు సమాచారం అవుతున్నది. ఆస్తులు బ్రహ్మాండంగా కూడబెట్టినట్టు, జగన్మోహన్ రెడ్డి జోకి వీడు ఆస్తులు కూడబెట్టినట్టు ఆంధ్రాలో ఫుల్ టాక్. మోస్ట్ వాంటెడ్ ఏంటంటే రోజా, అలాగే ఈ యొక్క కొడాలి నాని, రోజా, వీళ్ళు మోస్ట్ వాంటెడ్ వీళ్ళు అక్కడ ఆంధ్రప్రదేశ్లో. సో ఈ కొడాలి నాని విషయానికి వస్తే ఏంటంటే నిన్న ఒక సంఘటన జరిగింది. కొడాలి నాని అనుచరుడి ఇసుక అక్రమాలకు చెక్. ఇసుక అక్రమాలు అంటే వీడు బినామీల పేర్లతో దందాలు చేస్తాడు. సో అలాగే కొడాలి నాని అనుచరుడి ఇసుక అక్రమాలకు చెక్ అనే ఒక వార్త అయితే వచ్చింది. టీడీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే అక్రమార్కుల భరతం పడుతోంది. ఈ దొంగలు వీళ్ళు. వైఎస్ఆర్సీపీ అంటేనే పెద్ద దొంగల ముఠ, పెద్ద దొంగల ముఠ. జగన్ ఆ పార్టీ పెట్టకముందే దొంగ. వైఎస్ రాజశేఖర రెడ్డి పెద్ద దొంగ అయితే ఆయన కొడుకు వీడు గజ దొంగ వాస్తవానికి. సో అటువంటి ఆ దొంగల పార్టీ, అది లంగల పార్టీ ఆంధ్రప్రదేశ్ నిండా మునిగింది. నేను ఓపెన్గా చెప్తానా, ఆంధ్రప్రదేశ్ నిండా మునిగింది. మీరు ఈసారి చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను, బీజేపీని కలిసి ఎన్డీఏని గెలిపించారు కదా, ఇంకా 2 సార్లు గెలిపిస్తేనే మీ ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. నేను ఇప్పుడే చెప్తున్నా. అప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ బాగుపడే పరిస్థితులు అయితే నాకైతే కనపడతలేవు. ఎందుకంటే చాలా ముంచిండు వాడు, చాలా అంటే చాలా ముంచిండు. ఫుల్ తిన్న లక్షల కోట్లు మేసిరు వీళ్ళు. అంబానీని, అదానీని, అంబానీని వాళ్ళను టార్గెట్ చేసుకొని వీళ్ళు అక్రమాస్తులు సంపాదించారు. వాళ్ళు వ్యాపారాలు చేసి సంపాదిస్తే వైట్ మనీ, వీళ్ళు దందాలు చేసి బ్లాక్ మనీ సంపాదించారు. ఫుల్ పైసలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇప్పుడు ఆ పైసలతోనే నెక్స్ట్ మళ్ళా రాజకీయం చేద్దామని చెప్పి చూస్తూ ఉన్నారు పైసలతోనే. మిత్రులారా, మీరు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, ఈ యొక్క వైఎస్ఆర్సీపీని కావచ్చు, లేదా వాళ్ళ అక్కనో వాళ్ళ చెల్లెనో ఉన్నది కదా ఆమె షర్మిలమ్మ, వీళ్ళని ఎవరిని కూడా దగ్గర తీసినా బిచ్చమడుకునే పరిస్థితి వస్తుంది ఆంధ్రాకు. ఆంధ్రాలో ప్రతి ఒక్కరు కూడా బిచ్చమడుకునే పరిస్థితి వస్తుంది మిత్రులారా. సో వైసీపీ అధికారంలో ఉన్నంత కాలం కాలర్ ఎగిరవేసి అక్రమాలకు తెగబడిన వారి గుట్టును బయటకు లాగుతుంది. గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానికి ప్రధాన అనుచరుడిగా ఉన్న గుత్తానాని ఇసుక దందాకు చెక్ పెట్టింది. గుడివాడ మండలం షేరివేల్పూర్ పంచాయతీ పరిధిలోని హరియాలి పక్కన 70 ట్రక్కుల ఇసుక గుట్టను ఆర్ఐ నాగబాబు, విఆర్ఓ లక్ష్మణరావు బుధవారం రాత్రి సీజ్ చేశారు. ఇసుక గుట్ట బొమ్మలూరు గ్రామానికి చెందిన కొడాలి నాని అనుచరుడు వైసీపీ నాయకుడు గుత్తా నానికి చెందినదిగా గుర్తించినట్టు వారు తెలిపారు. కేసు నమోదు చేస్తామని గురువారం విచారణ జరుపుతున్నారు. చూసిండ్రా, కేసు చేస్తారు. 70 ట్రక్కుల ఇసుక, ఇట్లా ప్రతిరోజు 70 ట్రక్కులు అంటే వీళ్ళు నెలకు 2100 ట్రక్కులు నెలకు. ఇక ఎన్ని వేలు అయితే చెప్పండి, దాదాపు 30,000 ట్రక్కులు వీడు ఒక్కడే. ఇసొంటి వాళ్ళు ఎంతమంది, ఓ 100 ఓ 1000 మంది ఉంటారు వాని కింద, కొడాలి నాని గాని కింద ఓ 1000 మంది ఇసొంటి వాళ్ళు ఉంటారు. ఇసుక బుక్కుడు అంటే ఇక మామూలు బుక్కుడు కాదు, జీరో దందా ఇదంతా, జీరో దందా. మొత్తం ఆంధ్రప్రదేశ్ను సంకనాకిచ్చిర్రు వీళ్ళు వైఎస్ఆర్సీపీ. కాబట్టి ఏంటంటే ఇక టీడీపీ ఏమాత్రం ఆలస్యం చేసే పరిస్థితులు లేవు. ఒకవేళ టీడీపీ, జనసేన, అక్కడున్న బీజేపీ ఈ మూడు కలిపి ఎన్డీఏ కూటమికి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాయి. వీళ్ళు ఏ మాత్రం జగన్ అయ్యో పాపం అంటే మాత్రం బిచ్చమడుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ 5-6 నెలల వీళ్ళ టీం మొత్తం కూడా కొంతమంది తిహార్ జైలుకు, కొంతమంది ఆంధ్రప్రదేశ్లో, వైజాగ్లో, ఏ ఏడబడితే ఆడ నూకాలకి వీళ్ళు బయటికి రావద్దు. ఇక వీళ్ళ ఆస్తులను ముఖ్యంగా ఏంటంటే ఈ అరెస్టులు, లోపడేసుడు వీటితో ప్రయోజనం లేదు. వీళ్ళ ఆస్తులను జప్తు చేయాలి. వీళ్ళ ఆస్తులను జప్తు చేస్తేనే వీళ్ళ రెక్కలు ఇరిసినట్టు అవుతుంది మిత్రులారా. కాబట్టి మొత్తానికైతే కొడాలి నాని మీద యాక్షన్ ప్లాన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా చాలా ఇది చిన్నది, ఇది పిత్తబరిగే, చాలా చిన్నది, గింత బుడ్డబరక లెక్క, బుడ్డబరక లెక్క ఇది. చాలా లక్షల కోట్ల రూపాయలు మొత్తం దోసుకున్నారు వీళ్ళు. మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఆగమాగం చేసిర్రు. ఒక మాఫియా అని చెప్పచ్చు. వీళ్ళు ఎంత దరిద్రులు అంటే దేశద్రోహులు కూడా వీళ్ళు. ఎందుకంటే ఈవీఎం పెట్టడం బలగొట్టిన వీళ్ళ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గాడు, వాడు దొంగ లెక్కున్నాడు, ఎద్దుకెద్దు ఏనుక్కేనుకున్నాడు వాడు. దున్నపోతు దున్నపోతు నయం వానికంటే, అట్లా దున్నపోతు లెక్కున్నాడు వాడు. వాడు ఈవీఎం పెట్టడం బలగొట్టిండు. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క వార్త అయితే ఈరోజు మార్నింగ్ వచ్చిన వార్త ఇది. సో మొత్తానికైతే కొడాలి నాని అనుచరుడు ఇసుక అక్రమాలకు చెక్ పెట్టినట్టయితే తెలుస్తూ ఉన్నది. టీడీపీ దూకుడుగా పోతా ఉన్నది, చంద్రబాబు గవర్నమెంటు. సో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ చాలా దూకుడుగా పోతుంది. ఎట్టి పరిస్థితుల వైసీపీలో ఏ ఒక్కరిని కూడా వదిలే పరిస్థితి లేదు. అక్కడ ముఖ్యంగా ఏంటంటే ఫుల్ మెజార్టీ ఉన్నది, 11 సీట్లు తప్పితే మొత్తం వీళ్ళే. కాబట్టి ఇంకెవరినో తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇక వాళ్ళకి ఆ ప్రమాదం లేదు. అందరిని నూకుతారు లోపల, ఎవరిని వదిలిపెట్టరు. రోజాను వదిలిపెట్టరు, మాజీ హోమ్ మినిస్టర్ని వదిలిపెట్టరు, కొడాలి నాని వదిలిపెట్టరు, ఇంకెవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. పాత కేసులు అన్నీ తీస్తారు. ఖచ్చితంగా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, నీ యొక్క politicalvibesbharat ద్వారా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళ ఆస్తులను జప్తు చేయాలి. గప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఆ ఆస్తులు ప్రభుత్వ ప్రజలకు ఉపయోగపడతాయి. రేపు పొద్దున రోడ్లు వేయడానికో ఆ యొక్క అమరావతిని బ్రహ్మాండంగా తయారు చేయడానికి ఒక క్యాపిటల్ సిటీని. చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మన పక్క రాష్ట్రం మనతో పాటు కలిసి ఉన్నాం, అందరం కలిసి ఉన్నాం. సో విడిపోయిన తర్వాత వాళ్ళకు కనీసము రాజధాని లేకుండా చేసిండు ఈ మూర్ఖుడు సైకో జగన్. రాజధాని లేకుండా చేసిండు. ఈ జగన్ ఆటోని ఇంకో 3 పర్యాయములు అంటే దాదాపు 15 సంవత్సరాల దాకా ఆంధ్రాకు రాకుండా తరిమి కొట్టండి, జైలు వేయండి, అక్రమాస్తులు అన్నీ కూడా సీజ్ చేయండి దయచేసి. ఇగో ఇలాంటి ఈ యొక్క వీళ్ళు కూడా, వీడు కూడా ఈ కొడాలి నానిగాడు ఒకడు, ఇక వాడు ఇంకోడు ఉంటాడు, అనిల్ అంటాడు ఒకడు ఉంటాడు, వాడు కుక్కలే కోరుతాడు అక్కడ మిత్రులారా, కుక్కనే ఇక వాడు. కాబట్టి వీళ్ళందరికీ కంపల్సరీ, వీళ్ళందరికీ శ్రీకృష్ణుని జన్మస్థానం కంపల్సరీ రాసి పెట్టున్నది. అతి త్వరలో చాలా మంది జైలుకు పోతారు ఆంధ్రప్రదేశ్లో. ఇది మన అందరం చూస్తాం కూడా మిత్రులారా. దయచేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.